Mummy, mummy, hi daddy, hi mummy. ఎప్పుడు వచ్చారు మమ్మీ?
కుశల ప్రశ్నల తర్వాత గాని ఏమిటి ఈ మధ్య ఏదో పూర్వజన్మ గుర్తొచ్చిందని పిచ్చి పిచ్చిగా వాగుతున్నావట?
పూర్వజన్మ గుర్తొచ్చింది శిరీష కాదత్తయ్యా, వాడికి వాడికి.
ఎవడ్రా వాడు?
లోపలున్నాడు. వాడే వాడే వాడే.
నిజంగా రాజకుమారులా ఉన్నాడు.
శిరీష, ఎవరు వీళ్ళంతా?
మా అమ్మ నాన్న.
నమస్తే.
నమస్తే.
హలో, వెనకమాల నుంచినంత మాత్రంతో మేమేమి పరిచయం చేయడానికి పనికిరారోళ్ళం కాదు. కాస్త మమ్మల్ని కూడా పరిచయం చేయొచ్చు.
మా మావయ్య.
నమస్తే.
నమస్తే.
దండాల తర్వాత పెడుతుగానే ఏమిటి గత జన్మలో నువ్వేదో సలీమట?
అవునండి, మా తండ్రి గారు
అక్బరు, మీ తాతగారు బాబరు, మీ నేటివ్ ప్లేస్ ఢిల్లీ. చిన్నప్పుడు మీ తాతగారు కుతుబ్ మీనార్ మీద జారుడు బండ ఆట ఆడుకునేవారు. ఆదివారం మాత్రం హైదరాబాద్ వచ్చి చార్మినార్ మీద నిలబడి గాలిపటాలు ఎగరేసుకునేవారు కాదు బాబు?
మావయ్య! అమ్మా, ముందు నేను కూడా ఇలాగే ఎగతాళి చేశానమ్మా, కానీ ఈయన సలీం అనడానికి సాక్ష్యాధారాలున్నాయి.
సాక్ష్యాలదేముందమ్మా, చిన్నప్పుడు నేను బిర్లా కలిసి ఇదే జిల్లాలో కర్రా బిళ్ళ ఆట ఆడుకునేవాళ్ళమని నేను పుట్టించగలను సాక్ష్యాలు.
అవునవును, కాపురం నిలబెట్టే సాక్ష్యం అయితే కష్టం, కానీ కాపురం కూల్చే సాక్ష్యం అయితే 5 నిమిషాల్లో పుట్టించు నువ్వు.
ఆప్తారాయక, ఇంతకీ నువ్వెవరివయ్యా?
చెప్పారు కదండి అక్బర్ కొడుకునని.
నేనడిగింది ఈ జన్మలో ఏ రాజుకు పుట్టావు అని.
ఈ జన్మలో రాజు బిడ్డని కాదండి, రైతు బిడ్డని. మా ఊరు విజయనగరం దగ్గర కళ్యాణపురం. మా తండ్రి గారు ఆలపాటి జగదీశ్వర ప్రసాద్ గారు.
అంటే నువ్వు పార్వతమ్మ కొడుకు వంశీకృష్ణవా?
అవునండి. మా అమ్మగారు మీకు తెలుసా?
తెలుసా ఏమిట్రా, మీ అమ్మ స్వయాన నాకు చెల్లెలు బాబు, నేను నీ మేనమావనరా.
మామయ్య.
అమ్మ శిరీష, వీడు నీ బావమ్మ. శకుంతల, వీడెవడో కాదు, మన పార్వతమ్మ కొడుకు.
ఓహో, అంటే వీడా సిగ్గులేని కుటుంబంలో పుట్టినవాడన్నమాట. మీరేంటి నా మేనల్లుడు నా పార్వతమ్మ కొడుకని చంకలెగరేసుకుంటున్నారు? అంటే వీడు నా కూతురుకు వరసవుతాడు కాబట్టి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలనా? వీడు ఆ పార్వతమ్మ కొడుకని తెలిసిన మరుక్షణమే వీణ్ణి ఇక్కడికిక్కడే నరికి పాతేయాలి. కానీ వీడు చిన్నప్పుడే విదేశాలకు వెళ్ళిపోయాడు కాబట్టి, జరిగిన గతమేమిటో తెలియదు కాబట్టి వీణ్ణి క్షమించి వదిలేస్తున్నాను. ఒరేయ్, మీ కుటుంబం ఎంత నీచమైందో మీ అమ్మ పేరు ఎత్తగానే ఈ శకుంతలాదేవి ఎందుకింత ఆవేశపడుతుందో తెలుసుకోవాలంటే వెళ్ళి మీ అమ్మని అడుగు, చెప్తుంది.
బాబు, ఒకవేళ ఆవిడ గారు చెప్పడానికి సిగ్గు లజ్జ పడితే ఊళ్ళోకి వెళ్ళి ఏ ఊరకొక్కనైనా అడుగు, అక్షరం మర్చిపోకుండా గతం మొత్తం కక్కేస్తుంది.
ఏ శిరీష, కారెక్కవే.
అమ్మా, అది కాదమ్మా.
నోరు మూసుకుని పద. ఒరేయ్, ఇంకొకసారి నా కూతురు వైపు కన్నెత్తి చూసావో ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త.
ఇదిగో అమ్మాయిలు, మీ ప్రిన్సిపాల్ గారితో చెప్పండి, శిరీష్ ఈ రోజు నుంచి చదువు మానేస్తుంది, కాలేజీకి రాదని.
అది కాదే, వాడంటే నీకు ఇష్టం లేకపోతే అమ్మాయికి నచ్చ చెప్పాలి కానీ మధ్యలో కాలేజీ మానిపించి.
ఏమిటి నోరు లెగుస్తుంది? దాన్ని ఇంకా ఇక్కడే ఉంచి చదివిస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు.
మీ పెద్దలందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మన కుటుంబాల మధ్య ఉన్న దూరానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మా కుటుంబంపై పడ్డ మచ్చకు నేను బాధ్యుణ్ణి కాదు. పెద్ద మనసుతో ఆలోచించి మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించడం కాదు, మళ్ళీ మా మేనగోళ్ళంక కన్నెత్తి చూసావంటే కళ్ళు పీకేస్తా, తలదిప్పి చూసావంటే తల నరికేస్తా.
శిరీష, నన్ను నా ప్రేమను నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
అయిన వాళ్ళందరినీ కాదని నాతో రావడానికి సిద్ధమేనా?
ఎస్.
ఇచ్చిన కౌగిలే నిశ్చయతాంబూలంగా, పెట్టిన ముద్దే పెళ్లి ముహూర్తంగా వధూవరులమై మీ ముందుకు వస్తాం. ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండండి.
శిరీష!
హలో.
వంశీ! వంశీ! ఒరేయ్ వంశీ! బాబు! వంశీ! వంశీ! అన్నయ్య, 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 నా బిడ్డని కాపాడండి. ఒరేయ్ తమ్ముడు, నీకు దండం పెడతాను, నా బిడ్డని కాపాడరా.
అన్నయ్య,
అన్నయ్య, నేను అన్నయ్య, వాడు తమ్ముడు, ఇది తోడబుట్టిందన్న జ్ఞానం నీకుంటే ఒక్కగానొక్క మేనల్లుణ్ణి పొట్టలు పెట్టుకోవాలని చూస్తావా?
అన్నయ్య, నువ్వు కూడా ఇదే మాట అంటున్నావా? నా మేనల్లుడిని నేను చంపుకుంటాను అన్నయ్య. ప్రమాణం పూర్తిగా నాకేమీ తెలియదు అన్నయ్య.
ఈ జన్మకి నీకు తెలవదు. ఎందుకంటే నీ పెళ్ళాం మెళ్ళలో పసుపు తాడు కట్టిన రోజే నువ్వు ముఖానికి పసుపు రాసుకుని ఆడదానిలో అత్తారింట్లో పడున్నావు. వెళ్ళు. చూడు, నువ్వు ఇంటికెళ్ళేటప్పుడు కిరాణా కొట్లో నూనె తీసుకెళ్ళు. నా మేనల్లుడు బ్రతికాడో అది మీ ఇంట్లో పిండి వంటలకు పనికొస్తుంది. వాడికి ఏదైనా జరిగితే అదే నూనె నీకు, నీ పెళ్ళానికి, నీ బామ్మరిదికి తల దగ్గర దీపాలు పెట్టడానికి పనికొస్తుందని గుర్తుంచుకో.
ఇంకోసారి వాడు ఊసెత్తావో కూతురని కూడా చూడకుండా చంపేస్తాను, జాగ్రత్త.
ఒక్క విషయం గుర్తుంచుకో మమ్మీ, వంశీకి ఏమైనా జరిగితే నువ్వు నన్ను చంపడం కాదు, నేను నిన్ను చంపి జైలుకెళ్తా.
ఏమిటి తల్లిని నన్ను చంపుతావా?
ఏ కన్న కూతుర్ని నన్ను చంపుతానన్నప్పుడు నిన్ను చంపుతానంటే తప్పొచ్చిందా?
ఆహా, అయితే నా మాట కూడా విను. వాడు అదృష్టం కొద్ది బతికి బయటపడ్డా నీ మెడలో తాళి కట్టేది మాత్రం గిరిబావే అన్న సంగతి మర్చిపోకు.
వంశీ బతకడం అంటూ జరిగితే ఆ గిరిగాడు నా మెళ్ళ తాళి కట్టడం కాదు కదా, ఈ చుడిదార్ మీద చెంకి కూడా పేకలేడు.
ఛీ, ఎంతకు తెగించావే, సిగ్గులేనిదానా.
చెల్లాయ్, ఆ వంశీగాడు బతికాడు, ఆసుపత్రి నుంచి ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నారు.